డబ్బులు మీ అకౌంట్లో పడినాయా?
పడినాయి సార్.
ఎంత పడినాయి?
7,000 రూపాయలు పడినాయి సార్.
ఎలా అనిపిస్తుంది?
చాలా హ్యాపీగా ఉంది. మాకు పడిన వెంటనే మెసేజ్ వచ్చింది. పైగా మేము ఎక్కడికి కూడా తిరగకుండానే మాకు మెసేజ్ వచ్చింది. ఆ మరుసటి రోజే వెళ్ళి విత్డ్రా చేసాము. తర్వాత మాకు సకాలంలో టైంకి ఇవాళ రైతుకి చాలా అవసరం అనమాట. నిజంగా మాకు ఇంత సహాయం చేసినందుకు chandrababunaidu గారికి ధన్యవాదాలు చెప్తాను.
డబ్బులు పట్టడంపై సహాయం వల్ల ఏమైనా రుణభారం ఏమైనా తగ్గిద్ది అనుకుంటున్నారా?
చాలా తగ్గుద్ది సార్. ఎందుకంటే కరెక్ట్ సీజన్ ఇది. ఈ టైంలో అసలు బయట వడ్డీలకి రైతులు 5 రూపాయల వడ్డీలని అదని ఇదని ఎంతో తిరగటం, ఆ వ్యయ ప్రయాసలకు లోనయ్యేవాళ్ళం. అలాంటిది మాకు ఎంతో కొంత వెసులుబాటుగా విత్ ఇన్ the సెకండ్స్లో మాకు అన్న టైంకి మాకు వచ్చింది. మంచి సమయంలో అందించారు చంద్ర. అసలు చాలా హ్యాపీగా ఉంది.
కూటమి గవర్నమెంట్ ఇలాంటి స్కీములు తీసుకురావడం రైతుల కోసం ఇలాంటి తీసుకురావడంపై మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే అంతకుముందు మేము ప్రభుత్వంలో కొన్ని ధాన్యానికి చాలా ఇబ్బంది పడ్డాం. కానీ ఇప్పుడు వచ్చేసరికి ధాన్యం కొనుగోలు విత్ ఇన్ the second మా అకౌంట్కే అమౌంట్ వచ్చేస్తుంది. తర్వాత
అంటే సార్, ఇప్పుడు వరి ఎరువులు, విత్తనాలు ఇవన్నీ సకాలంలో దొరుకుతున్నాయి?
అంతనే సార్, అసలు ఎక్కడ ఏ ఇబ్బంది లేదు. అంతకుముందు ఆధార్ కార్డు తీసుకెళ్ళి క్యూ లైన్లో నిలబడి ముందుగా చెప్పుకొని ఉండాల్సి వచ్చేది. ఇప్పుడు మాకైతే అలాంటి ప్రాబ్లం అయితే ఏం లేదు సార్. ప్రతి షాపులో కూడా మనకి ఇది అవుతుంది.
అంటే అసలు ఎరువులకి ఇబ్బంది పడుతున్నారు రైతులు, కష్టాల్లో ఉన్నారు, అది ఇది అని మాట్లాడుతున్నారు వైసీపీ.
అది కావాలని ఏదో జల్లటం తప్ప సార్. రైతులకు వచ్చిన ఇబ్బంది అయితే లేదు. రైతులకి చాలా ఇంపార్టెన్స్ ఇస్తున్నారు ఒక రకంగా చెప్పాలి అంటే.